టూ గుడ్ నిన్న ఎపిసోడ్ అయితే మాత్రం. కాకపోతే నిరుత్సాహం కూడా కొంచెం పరిచింది. ఏంటి అని అంటే ప్రోమో కట్స్ ఒకలాగా ఉంటాయి, లోపల జరిగేది ఒకలాగా ఉంటుంది. టాస్క్లోని లోపల ఇద్దరు దెయ్యాలను పెట్టేటప్పుడు వాళ్ళు ఏం పీకడానికి ఉన్నారా దెయ్యాలు? అరుపులు అరవడానికి కానీ లేదు అనుకుంటే వాళ్ళని డిస్టర్బ్ చేయడానికి కానీ ఉండాలి కదా. దివ్య నిఖిత వెళ్ళేటప్పుడు ఏమీ కనిపించలేదు, తనుజ గారు వెళ్ళేటప్పుడు ఏమీ కనిపించలేదు, కానీ రీతు చౌదరి వెళ్ళేటప్పుడు మాత్రం భయపెట్టడం కానీ ఇవన్నీ జరిగింది. సో వాళ్ళకి కూడా అదే జరుగుంటే బాగుంటుంది కదా. ఎందుకంటే ఆల్రెడీ బిగ్ బాస్ సెటప్, లోపల ప్రాపర్టీస్ గట్టు ఉంటాయి, కానీ లోపల ఎవరుంటారు ఏం చేస్తారు అనేది కొద్దిగా తెలియదు. లోపలికి వెళ్ళంగానే ఆ చీకట్లో సంథింగ్ భయం అయితే వస్తుంది. ఆ సౌండ్ ఎఫెక్ట్స్ కానీ ఇవన్నీ లోపల పెట్టుంటే బాగుండేది. ఒక రీతు దగ్గరే ఏదో తనేదో కామెడీ చేసినట్టయితే అనిపించింది, కానీ లోపల వాళ్ళు ఉండే వాళ్ళు ఏ తనుజ గారు వచ్చేటప్పుడు కానీ ఆ సౌండ్ ఎఫెక్ట్స్ కానీ ఏం పీకుతున్నారు, ఆ ఏ నించొని ఉండడం ఏంటి బొమ్మల్లాగా అంటే ఏంటి?